హాయ్ అండి, welcome to my channel Ratna Nani YouTube channel అండి. మన ఛానల్ని కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. ఇంక ఈ రోజు అయితే నేను ఇల్లంతా మొత్తం వాటర్తో క్లీన్ చేద్దామని మొత్తం కడిగేస్తున్నానండి. నేను ప్రతిరోజు కాకపోయినా రోజు విడిచి రోజైనా ఇంకా ఇలా శుభ్రంగా ఇల్లంతా మాపేసుకుంటాను. కానీ ఈ మధ్య 2 రోజులు వరుసగా వర్షాలు పడేపాటికే ఇంక ఇల్లంతా కొంచెం కాళ్ళకి ఏదో తగిలినట్టుగా అనిపిస్తుంది. అందుకని ఇంక ఇలా వాటర్తో కడుక్కుంటే శుభ్రంగా ఉంటుందని చెప్పేసి ఇలా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇలా కడిగే వీడియోలు కూడా పెట్టాలా మీరు అని మీరు అనుకోవచ్చు. కానీ కొంతమందికి ఏంటంటే కొంచెం బద్ధకం అనిపించింది. ఆ బద్ధకం అంతా పోవాలంటే ఇలాంటి వీడియోలు చూస్తే కొంచెం బద్ధకం అంతా వెళ్ళిపోయి ఇల్లు శుభ్రంగా క్లీన్గా చేసుకుంటారని చెప్పేసి ఇంకా నేనైతే ఈ వీడియో పెడుతున్నానండి.
నెలలో
ఒక్కసారైనా ఇలా వాటర్తో శుభ్రంగా క్లీన్ చేసుకున్నామంటే ప్రశాంతంగా ఉంటుందండి. నాకైతే ఇంక ఇలాగే హాయిగా ఉంటుంది. మనం మాపు పెట్టినా సరే నాకు అంతగా ఇష్టం అనిపించదు.
మనం
ఇలా కడిగితే శుభ్రంగా ఉంటుంది. మూల మూలలు ఏమన్నా మనం ఏమన్నా చెత్త చెదారం ఏదన్నా ఉన్నా సరే మొత్తం వచ్చేస్తుంది ఇట్లా వాటర్తో కొట్టేసి. ఇంకా మా ఇంట్లోనైతే పెద్దగా సామాన్లు ఏమీ లేవండి.
ఇంకా
అంటే బాగా అత్యవసరమైనవి ఏసీ అలాంటివి ఉంటాయి కదా, అయ్యే కొనుక్కున్నాము. ఇంకా డైనింగ్ టేబుల్ కానీ సోఫా సెట్లు కానీ ఇవన్నీ ఏమీ కొనుక్కోలేదు. ఎక్కడికంటే అక్కడికి మారుస్తారు మా వారిని. ఇంకా ఎందుకులే మన సామాన్లు కొనుక్కొని మళ్ళీ పొద్దాకులు అటు ఇటు తిప్పాలంటే కొంచెం ఇబ్బంది అని చెప్పేసి ఇక ఉన్నవాటితోనే అడ్జస్ట్ అవుతున్నామండి. ఇంక ఈ వీడియోలో కొన్ని విషయాలు నేను చెప్పాలనుకుంటున్నాను. మనం మనీ ఎలా సేవ్ చేసుకోవాలనే దాని గురించి అయితే ఈ వీడియోలో చెప్తానండి. మనకి ఒక 10,000 శాలరీ వస్తుంది అనుకోండి, దాంట్లోని ఒక 1,000 రూపీస్ అయినా సేవ్ చేసుకోవాలి ఒక నెలకి. ఇక 1,000 రూపీస్ మనవి కావనుకొని చెప్పేసి ఇంకా అక్కడ పెట్టి మనం మర్చిపోవటమే బెటర్ అండి.
ఏ
అలా ఒక 10 నెలలు దాచిపెట్టారనుకోండి, ఒక 10,000 అవుతాయి. అవే పిల్లల ఫీజుకో లేకపోతే మనకి ఏదన్నా అత్యవసరం అవసరాలు దేనికన్నా ఉపయోగించుకోవాలనుకున్నా సరే మన డబ్బులు మనకే ఇంక ఉపయోగపడతాయి, వేరే వాళ్ళని అడగకుండా. అసలు మనకు వచ్చే శాలరీకి వేరే వాళ్ళని అడగాల్సిన అవసరం కూడా ఉండదండి ఈ విధంగా దాచిపెట్టుకుంటే. అండ్ అలాగే ఆడవాళ్ళు కూడా ఇంట్లో చాలా సేవింగ్స్ చేసుకోవాలండి.
అంటే
అది ఎలాగంటే ఇంకా మగవాళ్ళు కొంతమంది మనకి మనీ ఇవ్వరు, వాళ్ళ చేతులతో ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళ భయం ఏంటంటే ఏదైనా చిన్న చిన్న గొడవలు అయినప్పుడు వెళ్ళిపోతారనో లేకపోతే ఇంకేదైనా కారణాలు ఉంటాయి వాళ్ళకి, అందుకే మనకి మనీ ఇవ్వరు. ఇప్పుడు మనం ఎలాగో ఒక అర లీటర్ పాలైన తీసుకుంటారు మ్యాక్సిమం కొంతమంది. ఇంకా 6 లీటర్ పాలు మనం కాగబెట్టినప్పుడు దాని మీద వచ్చే మీగడతోటి నెయ్యి తయారు చేసుకొని అది కూడా అమ్ముకొని అలా కూడా సేవ్ చేసుకోవచ్చండి. ఇంకా ఎలా సేవ్ చేసుకోవాలంటే మన ఇంట్లో పాత సామాన్లు ఉంటాయి కదా, పనికిరానివి ఒక దగ్గర ఒక బస్తాలో వేసామంటే ఒక 2-3 బస్తాలు అయిందా ఉంచామనుకోండి, అవి ఒక 400-500 అయినా ఎట్లేదన్నా వస్తాయి. ఇక అవి ఒక దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, అవి ఎంతో కొంత మనం సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాం.
ఇకాయి
ఇంకొక విధంగా కూడా మనం డబ్బులు సేవ్ చేసుకోవచ్చు.
ఇంకొక
అదే విధంగా అంటే మనకి మనం జుట్టు దువ్వుకునేటప్పుడు జుట్టు అంతా ఊడిపోతూ ఉంటుంది కదా, మన పిల్లల జుట్టు మన జుట్టు అంతా ఒక దగ్గర పెట్టుకొని ఇప్పుడు జుట్టు తీసుకునే వాళ్ళు వస్తుంటారు కదా, వాళ్ళకి అమ్మామనుకోండి, వాళ్ళ దగ్గర నుంచి మనం సామాన్ తీసుకోకుండా మనం ఇంకా డబ్బులు ఇవ్వమంటే వాళ్ళే ఇస్తారండి. వాళ్ళ దగ్గర సామాన్ కూడా అంత క్వాలిటీగా ఉండదు, అది కొంచెం రేకు మోడల్గా ఉంటుంది అనమాట. అదే మన షాప్లో కొనుక్కుంటే కొంచెం గట్టిగా ఉంటుంది స్టీలు. వాటిని కూడా ఒక 2-3 నెలలు దాచిపెట్టామనుకోండి, వాటిలోంచి కూడా మనకు ఒక 400 కానీ 500 కానీ వస్తాయి. ఇంక ఇప్పుడు మనం నెయ్యి అమ్ముతాం కదా, నెయ్యి అమ్మితే ఒక 400 300 వచ్చినా అవి ఒక దగ్గర పెట్టుకుంటాము. అలాగే పాత సామాన్లు అమ్ముతాం కదా, వాటికి కూడా ఒక 400 300 వస్తే అవి దగ్గర పెట్టుకుంటాము. అవి 300 ఇవి 300 600 అవుతాయి కదా.
అలాగే
మన జుట్టు ఊడిపోయినాయి అవి కూడా అమ్మితే దాంట్లో కూడా ఒక 300 వచ్చినా మొత్తం 900 వస్తాయి. ఎట్లేదన్నా కొద్దిలో కొద్దిగా అయినా సరే మనం ఒక 700-800 అయినా నెలకే సేవ్ చేసుకునే మార్గాలు అనమాట ఇవి. ఇవన్నీ మన మిడిల్ క్లాస్ వాళ్ళ గురించేనండి. నేనైతే ఇలాగే సేవ్ చేస్తాను, అందుకని మీకు నా అనుభవంతో మీకు చెప్తున్నాను. ఇవన్నీ మిడిల్ క్లాస్ వాళ్ళకి మాత్రమేనండి చెప్పేది. ఇంకా పల్లెటూరులోనైతే నా అనుభవం ప్రకారం చెప్తున్నా, అంటే కొంతమందిని నేను చూసాను కాబట్టి చెప్తున్నాను.
ఇది
వాళ్ళ హస్బెండ్లు ఎంతో కొంత డబ్బులు ఇస్తారు కదా కూరగాయలు తీసుకొని రమ్మని, ఇంకా దాంట్లో కూడా ఎంతో కొంత సేవ్ చేసుకోవచ్చు. అది కూడా ఒక సేవింగ్లో భాగమే. ఇలా సేవ్ చేసుకున్నామంటే ఇంకా మన భర్త కూడా మనకి ఇవ్వాల్సిన అవసరం ఉండదు. శుభ్రంగా మనమే నెలకింతని దాచిపెట్టుకున్నామంటే ఒక గురుగులో వేసుకుంటే ఇంకా అవి ఒక 1 ఇయర్ తర్వాత తీసామంటే ఎన్ని డబ్బులు అవుతాయో మీకే ఆశ్చర్యం అనిపిస్తుంది. నేను అలాగే దాచిపెట్టి నా చేతికైతే ఒక ఉంగరం చేయించుకున్నానండి.
నేను
అది ఎలాగో ఇప్పుడు చెప్తాను.
నేను
మా విలేజ్లో ఉన్నప్పుడు డ్వాక్రా గ్రూప్ లీడర్ని అయితే వాళ్ళందరూ డబ్బులు తీసుకొచ్చి నాకే ఇచ్చేవాళ్ళు కట్టమని. దానికి తోడు ఇంకా ఛార్జెస్కి ఒక 10 రూపీస్ ఇచ్చేవాళ్ళు వాళ్ళు. ఆ 10 రూపీస్ నేను అసలు ఖర్చు పెట్టుకోలేదు, దేనికి వాడలేదండి. వాళ్ళు ఇచ్చిన ప్రతి 10 రూపీస్ అంటే 9 మంది కదా, 90 రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఆ 90 రూపాయలు ఇంకా నేను గురుగులో వేసుకునేదాన్ని. ఇంకా వాళ్ళు ఇచ్చిన 90 రూపాయలు కాకుండా మా వారు జేబుల్లో మర్చిపోతారు కదా ఎంతో కొంత అమౌంట్, నేను బట్టలు ఉతికేటప్పుడు చూసేదాన్ని. ఇంకా ఆ అమౌంట్ అంతా తీసుకొని గురుగులో వేసుకొని ఇక నేను అవి మొత్తం లెక్క పెట్టుకుంటే 14,000 అయినాయండి. ఒక 1 ఇయర్ దాకా దాచిపెట్టుకుంటే 14,000 అయినాయి కదా. ఇంకా మా వారిని ఇంకా కొన్ని డబ్బులు తీసుకొని మా వారి దగ్గర నుంచి ఇంకా నేనైతే ఒక 4 గ్రాములు ఉంగరం అయితే చేపించుకున్నానండి. అప్పుడు నేను అలా సేవ్ చేయబట్టే కదా ఇంకా ఆ ఉంగరాన్ని చేపించుకోగలిగాను. అదే వాళ్ళు ఇచ్చిన అమౌంట్ నేను ఇంకా చిందరవందరగా చీరలకో లేకపోతే ఇంట్లో సామాన్లకో వాటికో వీటికో ఖర్చు పెట్టాను అనుకో, అవి మనకు కనిపించవు కదా.
ఇక
మా వారైతే ఆ గురుగు పగల కొడుతుంటే ఆశ్చర్యంగా చూస్తుండే, ఇంత డబ్బు దాచిపెట్టావా నువ్వు అని. ఆ అనుభవంతో మీకు కూడా చెప్తున్నానండి, మీరు కూడా ఎంతో కొంత సేవ్ చేసుకొని దాచిపెట్టుకోండి. ఇప్పుడున్న రోజుల్లో మనం బంగారం అయితే కొనలేం, కానీ దేనికో ఒకదానికి అవసరానికి వస్తుంది. పిల్లల ఫీజుకో లేకపోతే మనకి ఆరోగ్యం బాగోనప్పుడు ఏదో ఒక రకంగా మనకి మన డబ్బులు మనకే ఉపయోగపడతాయి.
వేరే
వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి హెల్ప్ అడిగే కంటే ఇలా దాచుకోవడం చాలా బెటర్ అండి.
వేరే
వేరే వాళ్ళ హెల్ప్ గురించి కూడా చెప్తాను. ఇప్పుడు మనం వెళ్ళి అడిగామనుకోండి, వాళ్ళు మొహమాటం కొద్దీ మనకి ఎంతో కొంత ఇస్తారు. ఆ తర్వాత వాళ్ళు ఇంకా మన వెనక్కి గుసగుసలు అనమాట, ఒకప్పుడు నేను ఆమెకి ఇచ్చాను అని ఇలా గుసగుసలు చెప్పుకుంటా ఉంటారు. అదంతా మనకు అవసరమా? మనకు వచ్చే డబ్బుల్లోనే మనం ఎంతో కొంత సేవ్ చేసుకున్నామంటే అవి మన అవసరాలకు ఉపయోగపడతాయి.
నేను.
చెప్పే మాటలు ఒకరిద్దరికి ఉపయోగపడ్డా నాకు చాలా సంతోషంగా ఉంటుందండి.